మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. దీనినే చంపా షష్ఠి, ప్రవార షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి అని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఇక తమిళులు దీనిని స్కంద షష్ఠి అని అంటారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అంగరంగ వైభవముగా వివాహము జరిపించిన రోజునే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు. శివుని రెండవ కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామియే కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే మొదలగు పేర్లతో పిలవబడుతున్నాడు. మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా, స్కంద షష్ఠిగా పిలుస్తారు. ఇదెంతో శుభకరమైన రోజు. కుమారస్వామి మాతృగర్భము నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారు. ఈ విషయాన్ని మహాభారతంలోని అరణ్య పర్వంలో చూడొచ్చు. పూర్వము మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుడి బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడారు. అప్పుడు బ్రహ్మదేవుడు వారికి ఒక సూచన చేశాడు. తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి. అలాంటి పరాక్రమవంతుడిని చంపడం మన తరం కాదు. కానీ ఈశ్వర తేజాంశ సంభవుని వల్లనే తారకాసురుడికి మరణం ఉంటుంది అని చెప్పాడు. కాబట్టి మీరు తక్షణమే శివుడికి హిమవంతుని పుత్రిక అయిన పార్వతీదేవితో వివాహం జరిపించండి. వారికి కలుగు పుత్రుడే తారకాసురుడిని సంహరించగల సమర్థుడు అవుతాడు అని తరుణోపాయం చెప్పాడు. దాంతో దేవతలు శివుడిని సందర్శించి విషయం వివరించి పార్వతీదేవితో వివాహానికి శివుణ్ణి ఒప్పించి పెళ్లి జరిపించారు. ఇదిలా ఉండగా ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వచ్చి వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలోకి ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగా నదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృతికల దేవతల గర్భంలోకి ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజాన్ని వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడిగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళతారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందుకు గాంగేయుడని, షట్ కృత్తికలు పెంచి పెద్ద చేసిన కారణం వల్ల, అలాగే ఆరు ముఖాలు ఉండడం వల్ల షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీ శంకరుల కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని ఇలా అనేక నామాలతో పిలువబడ్డాడు. ఆ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతీదేవి కుమారుణ్ణి దీవించి శక్తి అనే ఆయుధాలను ఇచ్చి సర్వశక్తిమంతుడిని చేసి తారకాసురుడిపై యుద్ధ శంఖారావాన్ని మోగిస్తారు. అంతటా ఆ స్వామి నెమలి వాహనారూఢుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయుడైనాడు. సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిపించిన ఈ రోజును శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలుచుకుంటున్నాం. శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవంలో సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా నేత్రపర్వంగా జరుపుతూ ఉంటారు. ఆ దివ్యమైన రోజున భక్తులందరూ ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైనవి మొక్కుబడులుగా సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోషం, కాలసర్ప దోషంచే సకాలంలో వివాహం కానివారు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను ఈ షష్ఠి నాడు చేయడం కనిపిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల నేత్ర సంబంధిత రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలతో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటారు. తమిళనాడు ప్రాంతాలలో ఈ రోజున కావడి మొక్కును తీర్చుకోవడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవడమే దీనిలోని ప్రధానాంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ చాలా ప్రసిద్ధి చెందింది. నాగప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం భక్తులలో ఉంది. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతంలో సామాజిక ప్రయోజనం కూడా కనపడుతుంది.
ఈ వ్రత విధి విధానంలో దానాలే ప్రధానమని తెలుస్తోంది. ఎవరైతే వారి ఆర్థిక స్థితిని బట్టి దానాలు చేస్తారో వారికి గ్రహదోషాలు తొలగిపోయి జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుందని భావిస్తారు. మార్గశిర మాసం చలికాలంలో వస్తుంది కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున పేదవాళ్లకు సరైన ఆవాసాలు లేక రోడ్డు పక్కన ఫుట్పాత్లపై చలికి వణికిపోతూ ఉంటారో అలాంటి వారికి దుప్పట్లు, కంబళ్ళు, తువ్వాళ్ళు, పంచెలు, చీరలు లాంటివి దానం చేయడం జరుగుతుంది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారిని తేనెతో అభిషేకిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. బిడ్డలు లేని వారు ఇలా తేనెతో అభిషేకం చేస్తే సంతానం కలుగుతుంది. స్వామికి తేనె అంటే ఇష్టమని కాదు, ఇలా చేస్తే తొందరగా అనుగ్రహిస్తాడని భక్తులు విశ్వసిస్తారు. మీ అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి కృపా కటాక్ష వీక్షణలు లభించాలని, ఆయన అనుగ్రహం నిండుగా మెండుగా మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. A T V Health, A T V Devotional and A T V News. Please subscribe, like and share.